హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మైదా పిండితో బూరెలు చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ బూరెలు అంటే. బియ్యం నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే స్వీట్ రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని పైన డస్ట్ వస్తే తీసేసుకోవడమేనండి. ఈ బౌల్ ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. సర్వింగ్ అండ్ మిక్సింగ్ బౌల్ అండి. డైనింగ్ టేబుల్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఓవెన్లో ప్రీ హీటింగ్ కూడా యూస్ అవుతుందండి. 199 పడిందండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చెక్ చేయండి. జల్లించిన పిండి మొత్తం ఈ బౌల్లో వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు మిక్సింగ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ సోడా ఉప్పు అండి, అంటే బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. దీనిలోకి ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఇలా కట్ చేసుకొని దీనిలోకి 2 యాలకులు వేసుకోవాలండి. యాలక్కాయలు 2 వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పిండిలో వేసుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు బెల్లం వేసుకుందాం. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు బెల్లం సరిపోతుంది. తురిమి ఇలా కలుపుకోవాలండి. గంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మళ్ళీ కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. బెల్లం మొత్తం ఇలా కరిగిపోయింది. పిండిలో మొత్తం బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక గంటితో ఇలా పోసుకోవాలండి. ఒక్కొక్కటిగా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి పోసుకుంటూ మొత్తం రెడీ చేసుకోవాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ burelu. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.